Big breaking news. Betting యాప్లకు బలైపోతున్న ఏపీ యువతను కాపాడవలసిందిగా AP deputy CM Pawan Kalyan గారికి వీడియో సందేశం పంపించిన ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్.
ఈ బెట్టింగ్ యాప్ల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రజలని, యువతని కాపాడగలిగిన ఏకైక పవరు పవన్ కళ్యాణ్ గారు. ఆయన తప్ప ఇంకెవరు కాపాడలేరు. ఇప్పుడు తిరుపతి వెళ్ళాక మనకి ఏ బొట్టు పెడతారు సార్? కుంకుమ బొట్టు పెడతారు, మూడు నామాలు బొట్టు పెడతారు. సో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో Govinda betting app, Govinda betting app మూడు నామాలతో ఉంది సార్. దీన్ని ప్రమోట్ చేస్తుంది మీకన్నా పెద్దవాళ్ళు సార్. ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో మిమ్మల్ని ఫాలో అవుతుంది ఫోర్ మిలియన్ అంటే నలభై లక్షల మంది ఫాలో అవుతున్నారు సార్. ఇప్పుడు తమన్నా గారు దీని బ్రాండ్ అంబాసిడర్ ఈ గోవిందా బెట్టింగ్ యాప్కి. ఆమెకి దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది ఉన్నారు సార్. మూడు కోట్ల మంది తను ఫాలో అవుతున్నారు సార్. దాని తర్వాత గీతు గీతు చౌదరి, ఆ తర్వాత ఇంకా పెద్ద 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 గీతు పెద్ద పెద్ద వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ని, గోవిందా బెట్టింగ్ యాప్ని బ్రాండ్ అంబాసిడర్. మీ
అంతేకాదు, తమన్నాపై సంచలన ఆరోపణలు చేసిన నా అన్వేష్, గోవిందా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నది తమన్నా అని, ఇలాంటి బెట్టింగ్ యాప్ల వలన గడిచిన ఒక్క సంవత్సరంలో పదిహేను వందల మందికి పైగా యువత ఆత్మహత్య చేసుకున్నారని, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే దీన్ని అరికట్టగలరని ఆయన కోరారు.